హాయ్ అండి, అంబ్రిల్లా ఫ్రాక్ శారీ క్లాత్ తోటి ఎలా కటింగ్ చేసుకోవాలన్నది చూడండి వీడియోలోని. లైనింగ్ అయితే నేను మూడు మీటర్లు తీసుకున్నాను. అలాగే శారీలో క్లాత్ అయితే రెండు మీటర్లు. ముందుగా మనం లైనింగ్లోది బాడీ పార్ట్ ముందు కటింగ్ చేసుకుందాం. నేను స్క్వేర్గా కటింగ్ చేయకుండా మూడు మీటర్లలోదే ఇలా కూరల సైడు రెండు మడతలు ఫోల్డ్ చేసుకొని మనం లూజ్ ఎంత కావాలో అలాగే పొడవు ఎంత కావాలో ఈ విధంగా ముందు కటింగ్ చేయకుండా ఇలా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. నేను బాడీ లూజ్ అయితే ట్వంటీ తీసుకుంటున్నాను. అలాగే పొడవు అయితే సిక్స్టీన్. మనకి ఇంకా పొడవు కావాలితే తీసుకోవచ్చు. నేనైతే పదహారు ఇంచులే పొడవు తీస్తున్నాను. చూసారు కదా, ఇలా బాడీ ఇరవై ఇంచులు డౌను అలాగే అప్ మనం కొలత తీసుకొని స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. ముందు ఈ పీస్ని సపరేట్ చేసుకోవాలి. మిగతా క్లాత్ని మనం లైనింగ్కి యూజ్ చేసుకోవాలి. ముందు ఈ లైనింగ్ని పై పార్ట్కి పొడవు అయితే పదహారు ఇంచులు తీసుకున్నాం కదా, ఇది మొత్తం కూడా ఇలా ఉంచి మళ్ళీ అదే రెండు మడతల మీద ఫోల్డ్ చేసింది ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ వచ్చేలాగా ఇలా ఓపెన్ సైడు చూసుకోవాలి. నాలుగు మడతలు ఫోల్డ్ వచ్చే లేదన్నదని ఇలా నాలుగు మడతల మీద ఫోల్డ్ చేసుకున్నాక మనం నెక్ లూజు రెండున్నర తీసుకొని అలాగే భుజం కూడా ఒక మూడు ఇంచీలు లూజ్ చూసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఒకే సైజు ఉందో లేదా పొడవు అన్నది చూసుకున్నాక ఇలా భుజం మూడు ఇంచులు తీసుకొని అలాగే మనకి హ్యాండ్స్కి లూజ్ అయితే ఒక సిక్స్ ఇంచి అయితే తీస్తున్నాను. మనం ఆరు ఇంచులు ఎక్కువ లూజ్ తీసామంటే పట్టికుంటా ఖర్చు ఎక్కువ వస్తుంది. ఇలాగా నాలుగు పలకలుగా సంఖభాగం తీసుకొని అలాగే సెంటర్లో ఒక ఇంచి స్ట్రైట్గా గీసుకొని లోతు అయితే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాక అలాగే నెక్ కూడా ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకేలాగా నేను తీసుకుంటున్నాను. రౌండ్ నెక్ పెట్టి ఇలా ఒక ఆరు ఇంచీలు పొడవు తీసుకొని అలాగే నాలుగు మడతల మీద వేస్తాం కదా, రెండు సైడ్లు కూడా ఒకేలా నెక్ అయితే వచ్చేస్తుంది. ఇలా నాలుగు పలకలుగా గీసుకున్నాక లైట్గా ఒక అర ఇంచి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా నెక్ అయితే లోతు తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ బ్యాక్ ఒకే నెక్ మార్కింగ్ చేస్తాను. మనం మార్కింగ్ చేసుకున్నట్టుగానే కటింగ్ చేసుకోవడమే. అలాగే ఫ్రంట్ వేరే నెక్ తీసుకోవాలనుకుండేలా ఉంటే సంక్ సైడు ముందు కటింగ్ చేసుకొని నెక్ స్ఫేర్గా ఫ్రంట్ బ్యాక్ సపరేట్ సపరేట్గా కటింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, బాడీ పార్ట్ అయితే మనకి కటింగ్ అయిపోయింది. ఇలా భుజాలు జాయింట్ చేస్తుంటే ఓపెన్ చేసుకోవడమే.
పై పార్ట్ అయితే ఆల్రెడీ కటింగ్ అయిపోయింది కదా, ఇది ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. రెండు సైడ్లు కూడా ఒకే నెక్. ఇప్పుడు పై పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు శారీలో క్లాత్ టూ మీటర్స్ తీసుకున్నాను అన్నాను కదా, ఇదైతే లెంత్ ఎక్కువే ఉంది. అలాగే ఈ క్లాత్ని ముందు మనం మొత్తం ఓపెన్ చేసుకొని రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. ఇది అంబ్రెల్లా షేప్ రావాలి కదా, అది మనకి ఎంత లూజ్ ఉంటే అంత ఎక్కువగా వస్తుంది. ఇవి చూసారు కదా, ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని అదే ఫోల్డింగ్ని ఈ పైన ఇలా పట్టుకొని ఒక సైడ్కి మొత్తం ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని పట్టుకొని మొత్తం అంతా కూడా ఒకేలా ఉండేలా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రాస్గా మొత్తం అంతా కూడా వేసుకున్నాక ఈ పైనుంచి మనం లూజు అలాగే పొడవు చూసుకోవాలి. ఈ విధంగా క్లాత్ మొత్తం కూడా ఫోల్డ్ చేసుకొని అలాగే పై భాగం మనం నడుం లూజ్ ఎంత కావాలో చూసుకొని బాడీకి అంత లూజు మార్కింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ట్వంటీ అయితే తీసుకున్నాం కదా, ఇది క్లాత్ శారీలో తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా లూజు ఎక్కువగానే వస్తుంది, క్లాత్ సాగుతుంది. నేనైతే ఒక ఎయిట్ ఇంచి అయితే తీసుకుంటున్నాను. అలాగే రెండు సైడ్లు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి బాడీ లూజ్కి అయితే కరెక్ట్ సరిపోద్ది. లైనింగ్ అయితే మనకి టెన్ ఇంచి తీసుకోవాలి. ఇది శారీలో క్లాత్ కాబట్టి శారీ సాగుతుంది కాబట్టి మనకి ఎయిట్ ఇంచి సరిపోద్ది. అలాగే పొడవు అయితే నేను థర్టీ త్రీ తీసుకుంటున్నాను. మొత్తం అది ఎంతవరకు ఉందో సైడు ఆ చివరంతా కూడా తీసుకుంటున్నాను. మీకు ఇంకా షార్ట్ ఫ్రాక్ కాబట్టి ఇంకా తగ్గించాలనుకుంటే తగ్గించుకోవచ్చు, డ్రెస్ల మీదకే కదా యూజ్ చేస్తాము. నేనైతే ముప్పై మూడు కూడా మొత్తం రెండు సైడ్లు కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే పైనే నడుం దగ్గర మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి టేప్ పెట్టుకొని మనం స్ట్రైట్గా కాకుండా ఇలా నెమ్మది నెమ్మదిగా జరుపుకుంటూ అలా రౌండ్ షేప్లో వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా చివరికి వచ్చే వరకు టేపు అదే విధంగా నడుం కంచి పట్టుకొని రౌండ్ అయితే తీసుకోవాలి. అలాగే పైనుంచి చూసారు కదా, ఇది నడుం దగ్గర మార్కింగ్ చేసింది మనకి కిందని కొంచెం డౌన్లో రావాలి కాబట్టి పైనుంచి ఒకే విధంగా ఉందో లేదో చూసుకొని కటింగ్ చేసుకోవడమే. అలాగే కిందని కూడా మార్కింగ్ చేసాం కదా, టేప్తో కొలత గీసుకుంటూను ఇది మార్కింగ్ కనిపించలేదు వైట్ కాబట్టి నేను ఎలాగైతే మార్కింగ్ చేసానో అదే విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా కటింగ్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా.
ఇలా మొత్తం ఓపెన్ చేస్తే ఇలా టూ పీసెస్ వచ్చేస్తాయి. టూ పీసెస్ కాదు, వన్ పీసే వస్తుంది. ఎందుకంటే ఒక సైడ్ ఓపెన్ లేదు కదా, ఒక సైడే వచ్చింది కాబట్టి. చూసారు కదా, క్లాత్ అంతా ఈ విధంగా వస్తుంది. మిగిలిన సైడ్ క్లాత్ని పెట్టి మనం బాడీకి లూజ్ అయితే మొత్తం పై పార్ట్ తీసుకోవాలి. అదే క్లాత్లోనే ఇలా మిగిలిన క్లాత్లోని లైనింగ్ ఆల్రెడీ కటింగ్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని తీసుకొని ఇలా వేసి సరిపోద్దో లేదో చూసుకొని మనం దానికి సరిపడగా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ కూడా బాడీకి ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, అది కూడా నేను చూపిస్తాను. ఈ క్లాత్ని ముందు సరిపోద్దా లేదని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని లైనింగ్ని అలాగే శారీ క్లాత్ని ఇలా ఈ విధంగా ఖర్చు ఎగస్ట్రా ఉండేలాగే ఇంకా తీసుకోవాలి. శారీ క్లాత్ ఎక్కువ ఉండేలాగా లైనింగ్ ఎంత ఉందో అంత కటింగ్ చేసుకుంటాను. ఇది ఫ్రంట్ తీస్తాం కదా, అలాగే సేమ్ అలాగే బ్యాక్ సైడ్ది కూడా ఇలా రెండు మడతల మీద వేసుకొని అదేవిధంగా తీసుకుంటే మనం కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే అదే శారీలోది ఇది బ్లౌజ్ క్లాత్. నేనైతే హ్యాండ్స్ తీసుకుంటున్నాను. పొడవు అయితే ఒక పదకొండు ఇంచులు తీసుకుంటున్నాము నార్మల్ హ్యాండ్స్ అయితేని. నేనైతే పఫ్ హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాను. నేనైతే పద్నాలుగు ఇంచులు తీస్తున్నాను ఎగస్ట్రా. మీరు కూడా అలా తీయాలనుకుంటే ముందు పద్నాలుగు ఇంచులు పొడవు తీసుకొని దానిపైన మనం ఒక రెండున్నర ఇలా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ లూతు తీనందుకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పైన మార్కింగ్ చేసుకున్నాక డౌన్కి ఒక ఐదు ఇంచులు డౌన్ పెట్టుకొని ఇలాగ లోతు అయితే తీసుకోవాలి. అలాగే మనకి హ్యాండ్స్ డౌన్లో లూజ్ ఎంత కావాలో చూసుకొని ఆరు ఇంచులు లూజ్ ఉంటే రెండు ఇంచులు ఖర్చు చూసుకొని ఇలా క్రాస్గా పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు ఇలా రెండు ఇంచులు ఉంచి మనకి హ్యాండ్స్ లూజ్ ఎంత కావాలో అంత చూసుకొని ఇలా లోతు అయితే తీసుకొని హ్యాండ్స్ది కటింగ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా హ్యాండ్స్ కానీ టాప్ కానీ కటింగ్ చేసుకున్నాం. అలాగే కుట్టుకోవడం కూడా చాలా ఈజీ. అలాగే ముందు మనం డౌన్ కటింగ్ చేసాం కదా అంబ్రెల్లా షేపు, అలాగే లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా. అలాగే లైనింగ్ని కూడా మనం శారీ క్లాత్ని ఎలా అయితే ఫోల్డ్ చేసుకొని కటింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవడమే.